జై జై శ్రీమన్నారాయణ. ప్రియ భాగవతోత్తములారా, అష్టలక్ష్మి పీఠం నుంచి ముందుగా మీ అందరికీ కూడా మన ఆంజనేయ స్వామివారి పుట్టినరోజు సందర్భంగా, హనుమత్ జయంతి శుభ సందర్భంగా అమ్మవారి మంగళాశాసనాలు. ఈ పూట మనం ఒక మంచి మాట చెప్పుకుందాం. ఏమిటది అని అంటే, ఎవరికి వాళ్ళు మనల్ని మనమే బాగు చేసుకోవాలి. ఇప్పుడు ఎవరింట్లో వాళ్ళు ఉంటామా? ఎవరిల్లు వాళ్ళేనా శుభ్రం చేసుకునేది? సరే, ఇంటి సంగతి పక్కన పెట్టండి, పోనీ ముందు ఒంటి సంగతి చూడండి. ఎవరికి వాళ్ళం చక్కగా ఉదయాన్నే లేచి పళ్ళు తోముకుని చక్కగా స్నానం చేసి ఈ శరీరాన్ని శుభ్రం చేసుకుని మంచి బట్టలు వేసుకుని మనల్ని మనం మన శరీరానికి పట్టినటువంటి మురికిని మనమే వదులుచుకుంటున్నామా, లేకపోతే ఎవరైనా మన మురికి తొలగిస్తున్నారా? లేదు కదా. భగవంతుడి అనుగ్రహంతో మన లోపల ఉండేటటువంటి కొన్ని మైనస్ గుణాలని మనమే తొలగించుకుంటూ చక్కగా మనల్ని మనం మోటివేషన్ చేసుకోవాలి. భగవద్గీతలో మీకు 6వ అధ్యాయంలో 5వ శ్లోకం, ఒక అద్భుతమైన శ్లోకం, మీ అందరికీ తెలుసు బాగా. ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానమవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మన. ఎక్స్ట్రాడినరీ శ్లోకం. మనం పతనం కాకుండా మనల్ని మనమే ఉద్ధరించుకోవాలి. ముఖ్యంగా మనల్ని కొంచెం భ్రష్టు పట్టించి మనల్ని అటు ఇటు పక్కకి తొలగించేది ఏదో తెలుసా? మన శరీరంలో మన ఇంద్రియాలు. కంటికి కన్నుంది, దీనికి అన్నీ చూడాలనిపిస్తుంటుంది. ఏది చూడాలో అది చూడదు, చూడకూడనివేవో చూడాలనిపిస్తుంటుంది. మన ఇంద్రియాలు, ఈ నాలుక, దీనికి విపరీతమైన పిచ్చి, రుచి కావాలి ఈ నాలుకకి. కాబట్టి దీనికి ఏది పెట్టాలి, ఏది పెట్టకూడదు, ఈ నాలుకని కూడా మనం కంట్రోల్లో ఉంచుకోవాలి. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందంటారే, నాలుకని మనం కంట్రోల్లో ఉంచుకోగలిగితే చాలు, మన ఆరోగ్యం బాగుంటుంది, మన మాట బాగుంటుంది, అందరిలోనూ మంచి పేరు వస్తుంది. కాబట్టి ఇంద్రియాలని మనం జయించినట్లయితే మనం జీవితంలో ఏదైనా సాధించవచ్చు. అసలు మనకి సహజంగా చాలామందికి శత్రువులు అని అంటూ ఉంటారు కదండి. బయట శత్రువులు, లోపల శత్రువులు మనందరికీ తెలుసు. బయట శత్రువులు ఎవరు? మన మాటకి ఎవరైనా ఎదురు చెప్తున్నారనుకోండి, మన మాటకి ఎవరైనా కష్టం కలిగిస్తున్నారనుకోండి, చీటికి మాటికి మనల్ని కామెంట్ చేస్తున్నారనుకోండి, అప్పటి నుంచి వాడు మనకి ఎనిమి అయిపోతాడు, వీడు మనకి శత్రువు అనిపిస్తుంది.
కానీ లోపల శత్రువులు ఏంటి చెప్పండి? భగవంతుడి సన్నిధికి వెళ్లకుండా మన మనస్సు ఒక్కొక్కసారి లౌకికమైనటువంటి విషయాల వైపు లాగుతూ ఉంటుంది. వాటిని అన్నింటినీ పక్కకు పెట్టి మన మనస్సుని ఇగో స్వామివారి ఆ శ్రీమన్నారాయణుడి యొక్క దివ్య మంగళ విగ్రహ స్వరూపాన్ని ఒక్కసారి ఆ స్వామివారి యొక్క అందాన్ని చూడటం ఈ మనసుకు నేర్పాలి. ఓ మనసా అనవే నా మాట వినవే, ఓ మనసా అనవే నా మాట వినవే, కృష్ణయ్య పాదాల చెంత చోటే అడగవే, నిత్యం కృష్ణయ్య నామం మనసారా పలకవే, మనసారా పలకవే, మనసారా పలకవే. దీనికి మన మనస్సుకి నేర్పాలి. చూడండి, అప్పుడప్పుడు మన ఇంట్లో చూస్తూ ఉంటాం, చిన్న పిల్లలు పాక్కుంటూ వెళ్ళి ఏది దొరికితే అది నోట్లో పెట్టేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి తెలియదు పాపం, ఏ తప్పు అలా పెట్టుకోకూడదు అని ఒక్కొక్కసారి అమ్మ చూస్తే అమ్మ, పెద్దవాళ్ళు చూస్తే పెద్దవాళ్ళు దెబ్బలాడతారా? దెబ్బలాడరా? గబగబా వెళ్ళి వాడు నోట్లో పెట్టుకుంటాడు, గబగబా పరిగెట్టుకుని వెళ్ళి వాడి చేతిలో ఉన్నది లాక్కుంటాం. ఏయ్ అని వీలైతే వాడికి ఒక చిన్న మొట్టికాయ కూడా వేస్తాం, వద్దన్నానా అని దెబ్బలాడతాం. మన మనస్సు, మన ఇంద్రియాలు, మన 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, ఇవన్నీ కూడా అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటాయి. వీటిని మనమే బాగు చేసుకుంటూ, ఎలా బాగు చేసుకుంటాం? ఇప్పుడు ఇంట్లో డస్ట్ పట్టింది అని అంటే ఒక చీపురు కట్ట పట్టుకుని ఊడుస్తాం. అద్దాలకి డస్ట్ పట్టింది అంటే ఒక గుడ్డ పెట్టి తుడుస్తాం. ఇప్పుడు ఇంట్లో డస్ట్ పోవడానికి కూడా మిషన్స్ వచ్చాయి. ఎంత పెద్ద, ఇప్పుడు రైల్వే స్టేషన్లో చూడండి, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు తుడవాలంటే పెద్ద మిషన్ వస్తుంది. ఆ మిషన్ పట్టుకుంటే మొత్తం అంతా స్టేషన్, రైల్వే స్టేషన్ అంతా ఊడ్చేయచ్చు కదా. మరి మన మనస్సులో పట్టినటువంటి డస్ట్ పోవాలి అంటే, చెత్త చెదారం తొలగిపోవాలంటే ఏం చేయాలి? ముందు మనం ఆచార్యులను ఆశ్రయించాలి. మనం ఆచార్యులను ఆశ్రయించాలి. ఇదిగో మనకి పెద్దజీయర్ స్వామివారు, పెద్దల్ని ఆశ్రయించాలి. మన రామానుజుల వారిని ఆశ్రయించాలి. మన ఆచార్య యొక్క పాదపద్మాలు పట్టుకోవాలి. పట్టుకుని పెద్దలు చెప్పినటువంటి మంచి మాటల్ని మనం వింటూ ఉండాలి. అలా వింటూ వింటూ ముందు ఆచరించడం తర్వాత సంగతి. ఆచరిస్తాం, అదేంటంటే ఆచరించకపోతే ఎలాగండి? అందరికీ ఆచరించడం రాదు కదా, చాలా కష్టం. ముందు పెద్దలు చెప్పిన మంచి మాటలు వింటూ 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 ఉండగా కొన్నాళ్ళకి మనకు మనమే అయ్యయ్యో ఇన్నిసార్లు చెప్పిందే అమ్మ, ఒక్కసారైనా మనం చెయ్యాలి, ఇన్నిసార్లు మన ఆచార్యులు చెప్పారే, అష్టాక్షరి మహామంత్రం రోజు స్నానం చేసుకుని 108 సార్లు జపం చేస్తే మంచిదే, ఒక 5 నిమిషాలు రోజు మనం స్నానం అయిపోగానే ఒక 5 నిమిషాలు మెడిటేషన్ ధ్యానం చేస్తే ఇది మనకు మంచిదే అయ్యో ఇంకా స్నానం చేయలేదు, శరీరానికి పట్టిన ఏంటి బాబాయ్ ఇంత చెడ్డ వాసన వస్తుందేంటి, అయ్యయ్యో లేదు శుభ్రంగా స్నానం చేయాలి, ఉండండి బాబు ఒక 5 నిమిషాలు స్నానం చేసి వస్తాను అని వెళ్ళి ఈ శరీరానికి పట్టినటువంటి మురికిని ఎలా వదిలించుకొస్తామో అలాగే మన మనస్సుకు పట్టినటువంటి మురికిని, చెత్తని, చెదారాన్ని, చెడు ఆలోచనల్ని, దుష్ట భావాలని తరిమి కొట్టాలి అని అంటే మట్టికి తప్పకుండా మనల్ని మనం బాగు చేసుకోవాలి అని అంటే మన కృష్ణ పరమాత్మ భగవద్గీతలో అందించినటువంటి 6వ అధ్యాయంలో అద్భుతమైన శ్లోకం 5వ శ్లోకం, ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానమవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మన. చక్కగా మనల్ని మనం బాగు చేసుకునే ప్రయత్నం చేద్దాం. మనల్ని మనం ఆచార్యుల యొక్క కరుణా కటాక్షం మనపై పడేటట్లు, భగవద్ అనుగ్రహం మనందరిపై ఉండేటట్లు చక్కగా మనం పెరుమాళ్ళ పాదాల దగ్గర ప్రార్థన చేస్తూ, ఏ హనుమా నువ్వు మాకు కొండంత అండగా ఉండాలయ్యా, హనుమయ్య నువ్వు మాకు కొండంత అండగా ఉండాలి, నీ చల్లని కరుణా కటాక్షం మాకు ఉండాలి. ఎలా అయితే రామయ్య పాదాలను గట్టిగా పట్టుకున్నావో అలాగే మేము కూడా భగవంతుడి యొక్క పాదపద్మాల్ని గట్టిగా పట్టుకునేటటువంటి చక్కని భక్తిని, శ్రద్ధని మాకు ప్రసాదించు అంటూ హనుమత్ జయంతి శుభవేళలో మనం పెరుమాళ్ళ సన్నిధిలో అష్టలక్ష్మీ పీఠం దివ్య సన్నిధిలో ప్రార్థన చేద్దాం. అందరికీ కూడా ఆంజనేయ స్వామి కొండంత అండగా ఉండాలని, లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని అమ్మవారి మంగళాశాసనాలు, ఆచార్యుల యొక్క మంగళాశాసనాలు. జై శ్రీమన్నారాయణ. బోల్ రాజా రామచంద్ర మహారాజుకి జై. బోల్ పవనసుత హనుమాన్ మహారాజుకి జై. జై శ్రీమన్నారాయణ.